ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV1 Telugu news కు స్వాగతం.
క్రీడలు మానసిక ఉల్లాసానికి ప్రత్యేకంగా నిలుస్తాయని, ఇందులో గెలుపోటములను సహజంగా భావించాలని ఇందల్వాయి తహసీల్దార్ వెంకట్రావు, ఎంపీడీఓ అనంతరావుతో కలిసి బుధవారం మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ ప్రభుత్వ పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ ఆటల పోటీలను ప్రారంభించారు. ఇందల్వాయి సర్పంచ్ లోకాని గంగమణి గంగారం అధ్యక్షతన ఏర్పాటు చేసిన 2025-26 సీఎం కప్ క్రీడలను ఆయన ఈ సందర్భంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో ప్రతి ఒక్కరూ గెలవలేరని, ఎవరో ఒకరు ఓడిపోక తప్పదని స్పష్టం చేశారు. ఓటమి చెందిన వ్యక్తులు ఎవరూ అధైర్యపడొద్దని, గెలుపు కోసం మరో ప్రయత్నం చేస్తూనే ఉండాలని సూచించారు. అనంతరం మండల అభివృద్ధి అధికారి అనంతరం మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆటల పట్ల ఆసక్తి కనబరిచినప్పుడే ఆరోగ్యం అందుబాటులో ఉంటుందన్నారు. టీవీలు, సెల్ ఫోన్లు విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు ఇవ్వకూడదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మోత్కూరు నవీన్ గౌడ్, సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు సుదర్శన్ నాయక్, సర్పంచ్ గణేష్ నాయక్, ఆరేటి రఘు, శిరీష మహిపాల్ నాయక్, పాల్ ఇరాజు నాయక్, సంగీత దిలీప్ కుమార్, భగత్ సింగ్ పవార్, ఇందల్వాయి ఉప సర్పంచ్ శ్రీనివాస్ గౌడ్, గ్రామ అభివృద్ధి కమిటీ చైర్మన్ మంగళ మహేందర్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
కాబట్టి.
అవునా? సారీ. కానీ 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 వెనకకి రా, నువ్వు వెనకకి రా.
సుధర్.
రాజు జా. ఎంఆర్ఓ సార్ కనబడతలేరు.
వదిన గిటు పట్టుకోండి. రాగానే ఇటు ముంగట్రా. ఫోన్ పెడతావా సర్పంచ్ సాబ్? ఫోన్ లేకుండానే అడిగే.
తెలుస్తాయి కాబట్టి సార్ ప్లేయర్ ఉండడం మాకు చాలా సంతోషంగా భావిస్తున్నాం. సారి మా పీటీ పీడీ లెంబర్లో మళ్ళీ ఫోన్ చేస్తూ మమ్మల్ని అందరినీ ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూ, మాకంటే ముందు సారే ఫస్ట్ ఫోన్ చేస్తారు. మేము పీటీ పీడీల కంటే ముందు సారే ఫస్ట్ మమ్మల్ని.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సీఎం కప్ మండల ఆటల్లో భాగంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఇందల్వాయి మండల ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇందల్వాయి సర్పంచ్ గారికి, అలాగే మండలంకి సంబంధించిన సర్పంచులందరికీ మా గ్రామం తరఫున అందరికీ స్వాగతం, సుస్వాగతం.
కింద కూర్చుంటుండ్రా.
ఈరోజు చీఫ్ మినిస్టర్ కప్ రెండో ఎడిషన్ ఇందల్వాయి మండలానికి సంబంధించి ఇందల్వాయి గ్రామ పంచాయతీ పరిధిలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రారంభించడం జరిగింది. ఈ పోటీలు 28 తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఉంటుంది. ఈరోజు ఖోఖో, 29 నాడు వాలీబాల్, 30 నాడు కబడ్డీ పోటీలు నిర్వహించబడతాయి. వివిధ పాఠశాలల నుండి వచ్చిన బాలబాలికలు మరియు యువకులు అందరూ కూడా ఈ పోటీలలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. 31 తారీఖు నాడు బహుమతి ప్రదోత్సవం చేయబడుతుంది.